ఓం గం గణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమో నమః. ఈ చిన్న రెమెడీతో మన కష్టాలన్నీ తీరిపోతాయండి. ఈ ఉమ్మెత్తకాయ దీపం చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే నా అనుభవంలో చెప్తున్నా, శివుడికి ఈ దీపం అంటే చాలా ప్రీతికరం అండి. ఇప్పుడు వచ్చే కార్తీక మాసంలో కనుక ఈ కాయలు కలెక్ట్ చేసుకొని ఒక ఏడు వారాలు కానీ మూడు వారాలు కానీ మీకు ఎన్ని వారాల్లో మీకు ఎంత ఓపిక ఉంటుందో, మీ దగ్గర ఎన్ని కాయలు అవైలబిలిటీ ఉన్నాయో ఈ కార్తీక మాసం సోమవారాల్లో తప్పకుండా చేసుకోండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ఏదో ఒకే ఒక కోరిక సంకల్పం పెట్టుకొని చేసుకోండి, భక్తితో చేసుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నా, నాకు కూడా చాలా కష్టాలు వచ్చాయండి. ఆ కష్టాలన్నీ ఒక్కసారి ఒకే ఒక్కసారి ఒక దీపం పెట్టుకొని, దేవుడా ఈ దీపం పెడుతున్నా, ఒక్క చిన్న కష్టం ఒక్కటే ఒకటి తీర్చు తండ్రి, ఎప్పుడు నా జీవితం ఉన్నంత వరకు నీ సేవ కోసం వస్తూ ఉంటా, నీ ప్రదర్శన చేసుకుంటూ ఉంటా, ప్రదక్షిణలు చేస్తూ ఉంటా. నేను నా జీవితంలో నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఓం నమ శివాయని జపించుకుంటూ ఉంటాను. నాకు ఎలాంటి కష్టం వచ్చినా నీ దగ్గరికి వచ్చి నేను చెప్పుకుంటాను తండ్రి అనుకోని. ఎందుకంటే జగత్ జగత జగత్తుకే దేవుడు ఆయన. శివునికి తెలియంది ఏదీ లేదండి. నమశివాయ నమశివాయ అంటే చాలు, ఆయన చాలా కరుణ గలవాడండి శివుడు. ఈ ఒక్క దీపం వల్ల మన కష్టాలన్నీ తీరిపోతాయండి. అందుకోసమే చెప్తున్నా, ఈ కాయతో ఇలా హోల్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఒక మంచి అరిటాకు తీసుకొని తుమ్మి పూలు కొన్ని చేసి తీసుకొని ఒక సరస్వతి ఆకు మీకు ఎక్కడన్నా దొరికితే ఈ ఆకులో దీపం పెడితే ఇంకా మంచిదండి. ఎందుకంటే ఈ సరస్వతి ఆకు గణపతికి చాలా ప్రీతికరమైంది. సరస్వతి దేవికి మనము అర్పించుకునేట్టు అవుతుంది. ఎందుకంటే మన మనసులోని కోరిక ఈ ఆకుపైన మనము రాసుకొని దానిపైన దీపం పెట్టుకుంటే శివుడికి తప్పకుండా అమ్మ చేరుస్తుంది. అందుకోసమే చెప్తున్నానండి, ఈ ఆకు కానీ ఈ ఈ కాయ కానీ మీకు కావాల్సింటే కామెంట్ సెక్షన్లో మీ నెంబర్ పెట్టండి. నేను తప్పకుండా మీకు ఎలాంటి అమౌంట్ నాకు అవసరం లేదండి. కాయలు మాత్రం నా దగ్గర అందుబాటులో ఉన్నాయి. పక్కన చాలా ఖాళీ ప్లేసుల్లో చాలా వరకు ఉన్నాయండి. ఈ కార్తీక మాసం వస్తుంది కదా, మీ నెంబర్ మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ నెంబర్లో హాయ్ పెడతాను, మీ అడ్రస్ పెట్టండి. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరు పే చేసుకోండి. నేను తప్పకుండా ఈ కాయలు మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు చెప్పండి. ఏడు కావాలా లేదా పదకొండు కావాలా ఇరవై కావాలా వంద కావాలని కలెక్ట్ చేసి నేను ప్యాక్ చేసి పెడతాను. ప్యాక్ మీకు ఫోటో పంపిస్తాను, తర్వాత మీరు కొరియర్ బుక్ చేసుకోండి. బెంగళూరులో ఉంటానండి నేను. బెంగళూరు అయితే అవైలబుల్ డుంజో బైక్ లాంటిది బుక్ చేసుకోండి, నేను తప్పకుండా పంపిస్తాను. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఈ దీపం పెట్టుకొని మీ కష్టాలన్నీ తీర్చుకుంటారని నేను మీకోసమనే ఈ దీపం ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. మీరు కూడా చేసుకొని మీ కష్టాల నుంచి బయట పెడతారని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ సంకల్పం అండి. ఒక సంకల్పం లేనిదే ఏది కూడా అడగంది అన్న అమ్మ కూడా అన్నం పెట్టదంట. మనకు ఆకలి అవుతుందామని అమ్మని అడిగితేనే ఆమె కూడా తెలుస్తుంది. నీకు అన్నం తింటావా అని అడుగుతుంది అంతే, ఆకలి అవుతుందా లేదని ఆమె కూడా ఎలా తెలుస్తుంది? లేదు కదా. అడగంది అన్నం అన్నమ్మ అమ్మ కూడా అన్నం పెట్టదని పురాణాల నుంచి మనకు చెప్తున్నారు, మన పెద్దలు చెప్పిన మాటే కదా. అందుకోసమే దేవుడి దగ్గర కూడా దీపం ఏదో పెడుతున్నామని కాదండి, ఫస్ట్ సంకల్పం చెప్పుకోండి. దేవుడా నాకు ఈ కష్టం ఉంది, నేను ఈ దీపం పెట్టుకుంటున్నా, ఈ కార్తీక మాసంలో దేవుడు తప్పకుండా మన మాట వింటాడండి. ఎందుకంటే శివయ్య కోసమనే, దీపారాధన కోసమే ఈ దీపం రెడీ చేసుకుంటున్నామని ఆయన కూడా తెలుసు కదా. మన దగ్గర ఏం నూనె ఉంటే ఆ నూనె, నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదా కోకోనట్ ఏదో ఒకటి, ఏ నూనె అవైలబుల్ ఉంటే మీకు మంచి నూనె శ్రేష్టమైంది. మీకు తెలుసు కదండి దీపానికి ఏ నూనె వాడతారని, ఆ నూనె పెట్టుకోండి. పసుపు కుంకుమ గంధంతో పెట్టి విభూది రాసి ఓం నమ శివాయ అని అరిటాకు పైన రాసుకొని స్వస్తిక్ గుర్తు వేసుకొని దీపము కరెక్ట్గా రెడీ చేసుకొని చేతిలో పట్టుకొని శివుడికి శివాలయంలో లేదంటే మీ ఇంట్లోనే శివుని విగ్రహం, శివుని ఫోటో ఉంటే ఏడు సార్లు తిప్పి కరెక్ట్గా మనం భక్తితో చేసుకుంటే గ్యారెంటీగా మనం ఏదో ఒక నైవేద్యం పెట్టుకొని ఏదో ఒకటి బెల్లం కానీ ఏదో పానకం కానీ నీళ్ళు కానీ కనీసం దేవశివుడికి ఒక నీళ్ళు గ్లాసుడు ఇస్తే చాలండి. భోళా శంకరుడు కదా, గ్యారెంటీగా పడిపోతాడు. దేవుడు అంటే ఆ శివుడేనండి. చెప్పిన మాట మనం భక్తితో శివా అని పిలిస్తే చాలండి పడిపోతాడు. అంత అనుగ్రహవంతుడు, అంత ఇది ప్రీ అందరినీ ప్రేమతో చూసుకునే దేవుడు అంటే ఒక్క శివుడు మాత్రమే. శవాలను కూడా ప్రేమించే దేవుడు. ఓం నమ శివాయ. మీరు గ్యారెంటీగా చూసుకొని ఈ రెమెడీ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీకు ఈ కాయలు అందుబాటులో లేకపోతే మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్లో మీ నెంబర్ మాత్రం పెట్టండి చాలండి. నేను వాట్సాప్లో హాయ్ పెడతాను, మీ అడ్రస్ లొకేషన్ పెడితే బెంగళూరులో నేను అవైలబుల్ ఉంటాను. లేదా మీరు ఎక్కడన్నా ఉంటారు, కొంచెం దూరం అయితే మీరు కొరియర్ చేసుకో అడ్రస్ పంపించండి. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరు పే చేసుకోండి చాలండి. నేనైతే కొరియర్ చేస్తాను, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. ఈ కార్తీక మాసంలో మూడు వారాలు కానీ ఏడు వారాలు కానీ చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.